ఎవరు జయ ఇల్లు?
ఎవరో వీళ్ళిద్దరు బందరు కోతుల్లాగుంటాను, వీళ్ళతో తమాషా చేస్తున్నాను.
ఇంతకీ వీళ్ళెవరు?
కోతులు మాత్రం కాదు, పెళ్లి కొడుకులం.
సార్ మే మటుకి శోభంలో పెళ్లి కొడుకులం.
ఆ మొహాలు చూడండి, పెళ్లి కొడుకులంట. సోడా బుడ్డి మొహాలు ఇల్లును ఇద్దరిది.
ఇంతకీ మీ పేర్లేమిటి?
నా పేరు చపలం, వాడి పేరు అపలం.
ఎవరో జ్యోతిష మాటలు నమ్మి చెప్పుడు మెల్ల వేసుకుని ఇది ఇది తిరుగుతూ మన ఇంట్లోకి వచ్చారు. ఈ కోతలను చూసి నాకు మాత్రం నవ్వాగట్లేదు బాబు.
తప్పైపోయింది సారు.
సార్ చెప్పినట్టు వింటాం, మీ కాళ్ళ దగ్గర పడి ఉంటాం సార్. మాకు ఏదో కాట పని చూపించండి సార్.
ప్రస్తుతానికి ఇక్కడ ఏం పని లేవు. మీకు డ్రైవింగ్ వచ్చా?
వచ్చా కొద్దిగా. 5 సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు మా నాయనమ్మ ఊళ్ళో పోయి బువ్వడకొస్తుంది. అప్పుడే పట్ట కత్తి. 10 సంవత్సరాల వయసు వచ్చేసరికి అండి బాగా మొదలుపెట్టాడు కొరుగుడు. 20 సంవత్సరాలు వచ్చాకల్లా లేపానండి పెద్ద టవర్ని.
ఇదిగో వాడిది మొత్తం గ్యాస్. నా చీరీ కెపాసిటీ వాడికేం తెలుసు?
అయితే ఎలాగో అలా తగలాడండి. మీలో ఒకరు డ్రైవర్గా ఒకరు కేంద్రగా ఉండండి.
సారు నేను చెప్పేది అబద్ధం అయితే మన బజార్ మయల్ రాంబాబు ఉండే ఆయన అడుగు, ఎప్పుడు చూసినా బ్యాటరీకి సైకిల్, ఏ సైకిల్ మీదే పోతారండి. నన్ను అడుగు చెబుతారు బండి డుర్రు పోతారండి.
ఎలాగో అలా తగలాడండి. నోరు మూసుకొని బయటికి వెళ్ళండి.
అంతేనంటావా సారు?
వెళ్ళండి.
సరే వెళ్తున్నాం సార్, బాయ్.
అది వెళ్తున్నా సార్.
అమ్మగారు జాగ్రత్త వచ్చారండి కొంచెం చిన్నగా.
జయ, నాన్నగారికి ఎలా ఉంది?
ఆ మామయ్య గారికి పర్వాలేదు. అయినా నిన్న ననంగా వెళ్ళి ఇదా రావటం?
అవును ఇదే. అదంతా తర్వాత చెప్తాలే కానీ నిన్న నుండి డాక్టర్ గారు రావట్లేదా?
లేదు, నువ్వు నిన్న ననంగా డాక్టర్తో గొడవాడి వెళ్ళావు, మళ్ళీ ఇప్పుడు తిరిగి వచ్చావు. ఒకసారి డాక్టర్తో మాట్లాడి మామయ్య గారి గురించి కనుక్కోవచ్చు కదా.
అలాగే.
రాత్రి కూడా కాపలాకి వెళ్ళావు కదూ?
అవును, వెళ్ళాను.
దోపిడీ జరిగి 2 రోజులైనా మరలా ఇంకా కాపలాకి అవసరమా?
రక్తాన్ని రుచి మరిగిన పులి తన వేటని ఎంత ఉద్రిక్తం చేస్తుందో ఈ బందిపోటు కూడా అంతే.
అలాంటి పచ్చినెత్తురు తాగే కషాయ వాళ్ళతో మనకెందుకు బావా?
జననీ జన్మ భూమినిచ్చా అన్నారు. ఉడుకు రక్తమున్న యువకులంతా ఒక్కటై యువసేనగా మారి దివ్యమై వెలిగారు. దొరికిన మగాళ్ళందరినీ గుర్రాలను కట్టి ఊరి చివరి దాకా ఈడ్చుకు వెళ్ళారు.
అన్ని దారుణాలు చేసే వాళ్ళు అసలు మనుషులా పశువులా?
వాళ్ళు మనుషులు కాదు, మానవ రూపాల్లో ఉన్న రాక్షసులు.
బావా, నేను కూడా మీ యువజనంలో సభ్యురాలను అవుతాను బావా.
బాస్, ఇప్పుడు నా మరదలు అనిపించుకున్నావు.
ఆలస్యంగా అయినా గ్రహించావు నాయన, చాలా సంతోషం.
సంతోషంలో సగం పాలు నాకు ఇవ్వవా? ఒక తీయని ముద్దు.
పచ్చి పో బావా.
జాబిల్లి రావే వెండి జాబిల్లి, నీతోనే ఉంటానమ్మ జాబిల్లి.
నిన్నే కోరింది వెండి జాబిల్లి, నీ తోడై ఉంటానంది మనసిచ్చి.
మబ్బుల్లో దాగి దోబూచి ఆడి నా ముందే ఉంటూ నా మనసే దోచి నీ ఎదలో చోటిచ్చావే నవ్వులు కురిపించి.
నిన్నే కోరింది వెండి జాబిల్లి,
నీతోనే ఉంటానమ్మ జాబిల్లి.
చమక చమక చమ చమక చమక చమ దినక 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 చమ చమక చమక చమ చమక చమక చమ దినక దినక దినక.
దూర దూర ఈడు తోడు లేక నేడు ఉసురుసురన్నది చూడు, కోరిందే నీ తోడు.
కొండ కళ్ళ చూపు గుచ్చుకున్న నాడు రేగదా మరి జోరు, ఆగదీగదు పోరు.
నా వెంటే చెలిను ఉంటే ఇంకేమీ కోరనులే.
అవునన్నా నువ్వు కాదన్నా నే నీలో సగమేలే.
ఆ మాటే చాలమ్మా నీ నీడై ఉంటానే.
నిన్నే కోరింది వెండి జాబిల్లి.
నీతోనే ఉంటానమ్మ జాబిల్లి.
వెన్నెలంటి నువ్వు వెన్న పూస మనసు చూసి నీలో నేను చేరువయ్యా నీకు.
పాలరాతి బొమ్మ పైడి పూల కొమ్మ దేవతంటే ఎవరో చూశాను నీలో నేడు.
బతుకంతా నీ జతగా ఉండే వరమే ఇచ్చావే.
బడిలో చదివే ఆనాడే నా ఎదలో చేరావే.
నీ ఒడిలో బొమ్మల్లే కలకాలం ఉంటానే.
జాబిల్లి రావే వెండి జాబిల్లి, నీతోనే ఉంటానమ్మ జాబిల్లి.
నిన్నే కోరింది వెండి జాబిల్లి, నీ తోడై ఉంటానంది మనసిచ్చి.
మబ్బుల్లో దాగి దోబూచి ఆడి నా ముందే ఉంటూ నా మనసే దోచి నీ ఎదలో చోటిచ్చావే నవ్వులు కురిపించి.
ఆ, ఆ, నిన్నే కోరింది వెండి జాబిల్లి.
నీతోనే ఉంటానమ్మ జాబిల్లి.